రసహృదయులైన సంగీత ప్రియులందరకు శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో Ayyappaswamy చిత్రం కోసం శ్రీ అనిశెట్టి గారు రాసిన గీతానికి శ్రీ జి దేవరాజన్ సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ అయ్యప్ప స్వామిని ఎంతో ఆర్ద్రంగా ఆవేదనగా కొలుస్తూ పాడినటువంటి చక్కని పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
చేతులెత్తి చెంత నిలచి వేడుకొందు స్వామి, దేవుడని కొలుచుకొని మొక్కుకొందు స్వామి. స్వర్గలోక దేవతలకు వరములిచ్చు స్వామి, క్రూరమైన దానవులను కూల్చివేయు స్వామి. Ayyappaswamy అద్భుత స్వామి, ఓ Ayyappaswamy అద్భుత స్వామి. చేతులెత్తి చెంత నిలచి వేడుకొందు స్వామి, దేవుడని కొలుచుకొని మొక్కుకొందు స్వామి. స్వర్గలోక దేవతలకు వరములిచ్చు స్వామి, క్రూరమైన దానవులను కూల్చివేయు స్వామి. Ayyappaswamy అద్భుత స్వామి, ఓ Ayyappaswamy అద్భుత స్వామి. ఇలయందు రామకృష్ణ లీలలు నీవే, నన్ను కాపాడే పరమశివుడు విష్ణువు నీవే. ఇలయందు రామకృష్ణ లీలలు నీవే, నన్ను కాపాడు పరమశివుడు విష్ణువు నీవే. సకలమును ఏలుచుండు శక్తివి నీవే, సకలమును ఏలుచుండు శక్తివి నీవే. నిన్ను నమ్మువారి ఆవేదన చూడవిదేలా Ayyappaswamy నీవే అద్భుత స్వామి. చేతులెత్తి చెంత నిలచి వేడుకొందు స్వామి, దేవుడని కొలుచుకొని మొక్కుకొందు స్వామి. Ayyappaswamy అద్భుత స్వామి. అక్క ఉంది చెల్లెలుంది ఆడి పాడగా, ఒక తమ్ముని మాకు ప్రసాదించు వంశమందునా.
అక్క ఉంది చెల్లెలుంది ఆడి పాడగా, ఒక తమ్ముని మాకు ప్రసాదించు వంశమందున. నడవలేని నాన్న నిన్ను చూడవచ్చినా, నడవలేని నాన్న నిన్ను చూడవచ్చినా, అతడు తోడు వచ్చి పొందు సుమా నీదు దీవెనా. Ayyappaswamy నీవే అద్భుత స్వామి. చేతులెత్తి చెంత నిలచి వేడుకొందు స్వామి, దేవుడని కొలుచుకొని మొక్కుకుందు స్వామి. స్వర్గలోక దేవతలకు వరములిచ్చు స్వామి, క్రూరమైన దానవులను కూల్చివేయు స్వామి. Ayyappaswamy అద్భుత స్వామి. ఓ Ayyappaswamy నీవే అద్భుత స్వామి. ఓ Ayyappaswamy నీవే అద్భుత స్వామి.
ఈ భక్తి గీతం కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో ఆపాత మధురమైన మంచి గీతంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.